అయ్య బాబోయ్! ఒక్కరు కూడా రావట్లేదు ఏంటండి? హాయ్ అండి. ఫస్ట్ టైమ్ లైవ్ చేస్తున్నాను. చాలా టెన్షన్‌గా ఉంది. ఎలా వస్తదా? ఏంటా? ఎంతమంది యాడ్ అవుతారా? ఎన్ని లైక్‌లు వస్తాయో ఏంటో అని టెన్షన్‌గా ఉంది. ప్లీజ్ ఒక్కరైనా ఒకరైనా మెసేజ్ చేయొచ్చు కదా అండి, హాయ్ అండి అని. ఎంత హ్యాపీగా హ్మ్. వస్తారా? రారా? హ్మ్. అయ్య బాబోయ్! హ్మ్. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కుసుమకుమారి. నేను Nari Nandi vlogs YouTube channel అయితే స్టార్ట్ చేశానండి. సో చాలా రోజుల నుంచి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. సో కానీ లేదు. మ్యారేజ్ అయితే అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన వన్ ఇయర్ ఫుల్ బిజీ. ఆ తర్వాత కన్సీవ్ అయ్యాను. తర్వాత బేబీ వచ్చింది. చాలాసార్లు అనుకున్నానండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని. కానీ ఒక్కసారి కూడా వర్కౌట్ అవ్వలేదు. సో ఈసారి కష్టమో నష్టమో అని చెప్పి దిగేశాను. సో దిగాను కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ సాధించాలని అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల దీనిలో సక్సెస్ అవ్వాలి. అంతే కదా అండి. కష్టపడి దిగాం కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. దేవుడి దయ వల్ల స్టార్టింగ్లో అయితే ఒక్కరు కూడా సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు కాదు. నిదానంగా యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ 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 మంచిగా అయితే నాకు సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. లైక్లు వస్తున్నాయి. చాలా సపోర్ట్ చేస్తున్నారండి వీడియోస్కి. అందుకైతే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఏమోనండి, ఈరోజు నా టైమే బాగాలేనట్టుంది. సో ఒక్కరు కూడా నా లైవ్కి అటెంప్ట్ అవ్వలేదు. చాలా బాధేస్తుంది. బాగుండు.